వార్డు మాజీ కౌన్సిలర్ మధుసూదన్ యాదవ్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన రాష్ట్ర పార్టీ అబ్జర్వర్గా ఎన్నిక ఎన్నికలు అయ్యే వరకు ఇక్కడనే మన మనతో పాటు ఉండి మీకు గెలిపించడానికి ప్రయత్నం చేసినటువంటి kTR గారు, KCR గారు పంపించిన అబ్జర్వరు గట్టు రామచంద్ర గారికి, సీనియర్ నాయకుడు, అదేవిధంగా పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, భీములు గారికి, మన అభ్యర్థి వాణిశ్రీ యాదవ్ గారికి, మైపాల్ రెడ్డి గారికి, ఎగ్జెక్టివ్స్ మైపాల్ గారికి, నారాయణ రెడ్డి గారికి, అరుణ్ గారికి, నరేష్ గారికి, బసిరెడ్డి గారికి, గోపాల్ గారికి, సీను గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చాలా మంది ఉన్నారు. రెండో వార్డు ప్రజలందరికీ కూడా, అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత నేను ఎమ్మెల్యే కాకముందు kodangal పట్టణం ఎట్లుండే, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎట్లుందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. నేను ఎమ్మెల్యే కాకముందు నేను ఆ ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఈ గల్లీలోని గాంధీనగర్ కానీ, ఈ రెండో వార్డు కానీ, ఏ వార్డులో తిరిగినా నడవనిక రాకుంటుండే. పెద్ద మనుషులు అయితే మోరీలో పడిపోతుండ్రి, దోమలు, పందులు, రకరకాల ఇబ్బందులు ఉండే. కానీ నన్ను గెలిపించిన, బ్రహ్మాండంగా ఆశీర్వదించి నేను గెలిపించిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత Kodangal ఒక గ్రామ పంచాయతీ ఉండే, ఆ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ మార్చి వంద కోట్లు పెట్టి ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. ఇంటింటికి నల్లని నల్ల పెట్టినాం, మోరీలు కట్టించినాం, సీసీ రోడ్లు వేయించినాం. మీ అందరికి ఇబ్బంది కావద్దని మార్కెట్, వెజిటబుల్ మార్కెట్, కూరగాయల మార్కెట్ కట్టించినాం, గ్రంథాలయం కట్టించినాం, ముద్రా సంఘం బిల్డింగ్ కట్టించినాం, అనేక రకాలుగా వాటర్ ట్యాంకులు కట్టించి అన్ని రకాల ఎవరికి ఇబ్బంది కాకుండా, ప్రజలకు ఏం కాకుండా లైట్లు వేయించినాం. మొత్తం ముఖ్యంగా ఇక్కడ ఒక బస్తీ దవాఖాన పెట్టినాం. మనం బస్తీ దవాఖాన పెడితే అది బంద్ అయిపోయింది సీఎం అయినాక. ఏదైనా ఒక దవాఖాన పెడితే దాన్ని ఇంకా పెద్ద కట్టాలి, మీ బస్తీకి అవకాశం అని చెప్పి పెడతారు కదా. డాక్టర్ ఉంటుండే, ఒక సిస్టర్ ఉంటుండే, ఒక నర్సు ఉంటుండే. పెద్ద మనుషులు అందరూ కూడా అంత దూరం పోవద్దు, చౌరస్తా పోకుండా ఈయనే దవాఖాన ఉండాలని చెప్పి ఒక దవాఖాన పెట్టిస్తే బంద్ అయిపోయింది కదా, అది లేదు ఇప్పుడు బస్సు దవాఖాన నడుస్తుంది కదా. ఒక రూమ్ లో పెడితే అక్కడ డాక్టర్ ఉంటే మీకు అవగాహన ఉంటుంది. కానీ బస్సు దవాఖాన లేకుండా, అలా మందులు లేకుండా, డాక్టర్ లేకుండా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. Kodangal హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ కట్టినాం, దాన్ని కూడా స్టాఫ్ సరిగా ఉండదు, మందులు సరిగా ఉండవు. యాభై పడకల హాస్పిటల్ కట్టినాం మనం. ఎక్సైజ్ సర్కిల్ ఆఫీస్ తీసుకొచ్చినాం, ఫైర్ స్టేషన్ తీసుకొచ్చినాం, ఇన్ని కార్యక్రమాలు మనం తీసుకొచ్చినాం. ఆయన ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రి అయిన అని చెప్పి మీరు ఆశ పెట్టిండు. ముఖ్యమంత్రికి మీ అందరి దయతోని, మీ అందరి దయ భిక్షతోని kodangal ప్రజలు ఓట్లు వేస్తే సీఎం ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయినాక ఏం చేసిండు, Kodangalకి అద్దెస్తాని సంతోషపడ్డాం మేము కూడా. ఎర్రనపల్లి సీన్ కూడా ఎర్రనపల్లిలో అప్పాయిపల్లిలో భూములన్నీ పోతున్నాయని చెప్పి చాలా నాన్న నన్ను కూడా చాలాసార్లు అడిగారు, నన్ను రమ్మన్నారు అక్కడికి ధర్నా పెట్టాను అంటే నేను రాలే. ఎందుకంటే Kodangal మెడికల్ కాలేజ్ వస్తే ఇక్కడ అంతా అభివృద్ధి అవుతుంది, చాలామంది డెవలప్ అవుతారు, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది బాగా బాగా అభివృద్ధి చెందుతారని చెప్పి నేను కూడా రాలే. పాపం ఆరు లక్షలు ఇస్తే కూడా ఒప్పుకున్న రైతులు ఒప్పుకొని భూమి ఇస్తే ఆ ఇచ్చిన మెడికల్ కాలేజ్ క్యాన్సిల్ చేసి అక్కడ తీసుకు ముఖ్యమంత్రి అవుతామని చెప్పి ఆశతో నీకు ఓట్లేసి గెలిపిస్తే అభివృద్ధి మొత్తం kodangal అంతా కుంటుపడిపోయింది. కాబట్టి మీ అంతా కూడా గమనించాలి. మీకు అందరూ తెలుసు, పెద్ద ఎత్తున ఉద్యమం చేసారు, ధర్నా చేసారు, బంద్ పాటించారు దాని గురించి. కాబట్టి అది కూడా మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎన్నికల్లో బుద్ధి చెప్తే తప్ప రేవంత్ రెడ్డికి బుద్ధి రాదు. అవన్నీ మళ్ళీ ఇక్కడ రావాలంటే ఈ ఎన్నికల్లో ఓడగొట్టాలి. ఓడగొడితేనే రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చి అరే నేను అవన్నీ తీసుకుపోయినందుకే నన్ను ఓడగొట్టరని తెలిసి ఉంటుంది. కాబట్టి అవన్నీ ఇక్కడికి వస్తాయి. కాబట్టి మీ అందరూ ఆలోచించాలి. ఇక ఎన్నికలకు ముందు మీకు అందరు ఇంతకుముందు పెద్దలు చెప్పారు, అనేక హామీలు ఇచ్చాడు. రైతు బంధు ఇస్తా, KCR ఇంత ఇస్తూ నేను అంత ఇస్తా, రైతు బీమా ఇస్తా, మొత్తం రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. కనీసం ఆయన kodangal రైతులకైనా రుణమాఫీ చేయాలిగా. తెలంగాణ అంతటి చేయనీకైతే నీకు చేత కాదు, కానీ కనీసం నేను ఓటేసిన రైతులకైనా చేయాలన్నా వద్దా? మనమే ఓటేస్తే కదా ముఖ్యమంత్రి అయ్యిండు. తెలంగాణ అంతా చేయకుండా నన్ను ఓటేసిన రైతులకన్నా చేయాలని చెప్పి నీకు తులం మొత్తం రుణమాఫీ చేయాలంటే చేయలే. వారికి బోనస్ ఇస్తానని బోనస్ లేదు, రైతు బంధు లేదు, తులం బంగారం లేదు. ఈ విధంగా అనేక రకాలుగా. మరి కొండ్రెడ్డిపల్లి సొంత గ్రామానికి మాత్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాడు. kodangal పక్కన పెట్టిండు, ఓట్లు వేసిన kodangal. కానీ కొండ్రెడ్డిపల్లి ఏం చేసిండు కదా, సోలార్ పవర్ పెట్టిండు, కరెంట్ పెట్టిండు, అందరు ఫ్రీ కరెంట్, ఎవరు బిల్లు కట్టరాడా. మళ్ళీ అది మన దగ్గర పెట్టొచ్చుగా kodangal పైలట్ ప్రాజెక్ట్ కింద సొంత గ్రామం కొండ్రెడ్డిపల్లిలా, ఈ కొండ్రెడ్డిపల్లి కాదు, అక్కడ సొంత గ్రామం కొండ్రెడ్డిపల్లి, ఇక్కడ కూడా కొండ్రెడ్డిపల్లి ఉన్నది. ఆ కొండ్రెడ్డిపల్లిలో ఏం చేసిండు, కరెంటు పెట్టి రైతులకు ఎవరి బిల్లు లేదు, ఇక మొత్తం ఫ్రీ కరెంట్, బిల్లు కట్టేది లేదు. మరి అది kodangal ఎందుకు కట్టలేడు, కొండ్రెడ్డిపల్లిలో ఎందుకు కట్టిండు? సొంత గ్రామంలో ఓట్లు వేసిన kodangal ఎందుకు కట్టలో మీరు అది కూడా ఆలోచించాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తా ఉండు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యి మనకి నష్టం తప్ప లాభం లేదు. కాబట్టి రేపు పొద్దున ఈ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా ఈ ఎన్నికలు అనేది అందరు చాలా మంది అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడే అబ్జర్వర్కి ఇచ్చినాం, ఆయన సర్వే చేస్తాడు, సాయంత్రం వరకు అంతా సర్వే చేసి మీకు రాత్రి వరకు లిస్ట్ ఇస్తాడు. మీ అందరు ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో రిజర్వేషన్ వచ్చిన తాన క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి. అదేవిధంగా ఈరోజు ఇంటి ట్యాక్స్లు కట్టుకోండి, అఫిడవిట్ రెడీ చేసుకోండి, అన్ని సిద్ధంగా పెట్టుకోండి. రాత్రి వరకు అంతా పరిశీలన చేసి మీకు అభ్యర్థులు ప్రకటిస్తాం. అదే కాకుండా ఈరోజు ఈరోజు అనేక కార్యక్రమాలు మనం చేసినవన్నీ కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు చేసిందాన్ని తీసుకుపోయి తెచ్చినే తీసుకుపోయిన తప్ప ఒక్కటి కూడా ముఖ్యమంత్రి గారు చేయలేదు. కాబట్టి ఇంకొకటి ఏం చేస్తారు రెండు సంవత్సరాలు అంటే అభివృద్ధి చేసుడు పక్కకు పెట్టు, బెదిరించుడు, పోలీస్ కేసులు పెట్టుడు, దౌర్జన్యం చేసుడు, భూములు గుంజుకునుడు, పేదోళ్ళు భూములు ఇవ్వకపోతే రూల్ ప్రకారం లేకుండా నోటీస్ ఇవ్వకుండా భూములు లాక్కొని పెట్టుకున్నాడు. రైతులకు ఆరు లక్షలు ఇచ్చుడు, Congress వాళ్ళు పన్నెండు లక్షలు తీసుకున్నాడు. Congress
పందులు దోమలు నడవనీకి రాకుండా, అవునా కదా? మీరు అందరూ తెలుసు కదా.
ఈ రెండో వాడు ఎట్లుండే చెప్పు. ఒక రెండో వాడు తీసుకున్నావు ఎట్లుండే గతంలో? నేను దగ్గరుండి ఆఫీసులో తోలుకొచ్చి మోరీలు కట్టించి, సీసీలు వేయించి, నల్లలు వేయించి, అన్ని రోడ్లు వేయించి, ఇంత మంచి పని ఇంత పని పని చేస్తే ఆ పెద్ద పెద్ద రోడ్లు ఆ కమిషన్ల కోసం పెద్ద రోడ్డు ఒకటే పెట్టిండు. ఆ తిరుపతి రెడ్డి కమిషన్లకు ఆ రోడ్డు పెట్టిండు తప్ప లోకల్ ఎక్కడ పని చేయాలి ఇంతవరకు ఒకటి కూడా.
Correct correct sir.
ఇంకొకటి మళ్ళీ ఏం తెలుసా,
ఆయప్ప నాలుగు వేల పింఛను ఇస్తాను ఏమి ఇవ్వలేడు.
ఇంకొకటి అది చెప్పింది కాబట్టి ఒకటి అన్ని చెప్తా, అన్ని చెప్తా, మీది కూడా చెప్తా కదా.
నేను చెప్తా. ఆ మరి నాలుగు వేల పింఛను ఇస్తాను మోసం చేసి మళ్ళీ రోడ్డు కొంచెం సేపు నిలబడి ఆయన చెప్పని.
ఫస్ట్ మనం ఏంటంటే ఇంకొకటి Kodangal సీఎం అయితే Kodangal కి ఏమేమో చేస్తాడు, సీఎం అయితే అన్ని తెస్తాడు. మనం తెచ్చియకుండా పోతున్నాడు కోతి ఫైర్ స్టేషన్ మనం తెచ్చియకుండా పోయండి అన్ని. అది బాగా చెప్పాలి మీరు, అది ప్రచారం చేయాలి. ఇక ఇవైతే తులం బంగారం ఇస్తాడు. తులం బంగారం కాదు, ఇప్పుడు Congress వాళ్ళు ఎట్లా అయ్యారంటే ఇంకా మీ మెడలో ఉన్న ముస్తలు తెంపకపోయినాడు ఉన్నారు. ఇచ్చుడు దేవుడే కానీ మెడలకి వెళ్ళి గుంజుకపోతాయి ఇప్పుడు. అట్లా తయారయ్యారు Congress వాళ్ళు. రెండు వేలు నాలుగు వేలు ఇస్తారు, ఏ KCR రెండు వేలు ఇస్తుండు, ఇంట్లో ఒకరికి ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తాను. ఇద్దరు కాదు ఉన్నోళ్ళకి రెండు రెండు నెలలు ఎగ్గొట్టిండు. తులం బంగారం అని తులం బంగారం ఎగ్గొట్టిండు. రైతు బంధు KCR ఐదు వేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తాను. గప్పాలు కొట్టి పదిహేను కాదు పదివేలు.